సార్, మంచం కావాలి, ఫార్టీ థౌజండ్ ఉంటుందా?
ఈ మంచం ఫార్టీ థౌజండ్ కాదండి, కేవలం థర్టీ థౌజండ్ మాత్రమే.
సార్, ఈ మంచం మాత్రమేనా?
మంచమే కాదండి, మీకు దీనిపైకి పరుపు కూడా ఇస్తాము.
సార్, పరుపు ఒకటేనా?
పరుపు ఒక్కటే కాదండి, దీనిపైన మనం పడుకోవడానికి రెండు దిండ్లు కూడా ఇస్తాము.
ఫార్టీ థౌజండ్ కి ఇంతేనా సార్?
మీరు ఇంతటితో సంతోషపడుకుంటున్నారు కాబట్టి మీకోసం అదిరిపోయే సోఫా కూడా థర్టీ థౌజండ్ లోనే ఇస్తున్నాను.
వావ్, సూపర్ సార్. ఇక్కడ మంచము, పరుపు, దిండ్లు, సోఫా ఇవి ఇస్తున్నారా సార్ థర్టీ థౌజండ్ కి?
అవును.
నేను మీ ఫాలోవర్ ని, ఆఫర్ ఇంకేం లేదా?
మా NandyalCitySK ఫాలోవర్ అన్నందుకు మీకు ఫ్రీగా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వబోతున్నాము.
Wow, super sir, thank you.
ముప్పై వేలకు ఈ కాంబో మొత్తం మీ- మీకు ఇచ్చేస్తున్నామండి.
సార్, ఇన్ని వస్తువులతో దసరా పండుగ చేసుకుంటాం సార్ మేము.
వావ్, దసరా అంటే గుర్తొచ్చింది. దసరా అంటే పది రోజులు పండుగ కదా. ఒక్కసారి మనం ఈ కాంబోలో ఒక మంచం, ఒక పరుపు, రెండు దిండ్లు, ఒక సోఫా, ఒక డ్రెస్సింగ్, ఆరు వస్తువులే అయినాయి. సో ఆరు వస్తువులు అయినాయి కదా, నాకేదో మిస్ అవుతున్నట్టు ఉంది. ఈ దసరా పండుగను ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం మరో నాలుగు ఐటంలు కలిపి పది ఐటంలు దసరా దంచి కొట్టండి ఈసారి. ఈ రెండు చైర్స్ తో ఎనిమిది అవుతాయి. అలాగే ఈ బెడ్ కవర్ తో నైన్ ఐటమ్స్ అవుతాయి. దసరాతో కలుపుకుంటే పది రోజులు కదా. One second. Wow,
ఇది మన ఫాలోవర్స్ కోసము క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది.
వావ్, ఇదొకటి ఉంది కదా. దసరా పదవ రోజు ఆఫర్ కింద మనము క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. మేడం, మీరు ఈ కాంబో కొన్నందుకు మన ఫాలోవర్ గా మీరు ఇందులో నుంచి ఒక కూపన్ తీయండి. ఇందులో ఫిఫ్టీ రూపీస్ నుంచి five hundred rupees cash back గా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. తీయండి ఒక చీటి.
Wow, five hundred.
Wow, ఈ కాంబోలో మీరు ఫైవ్ హండ్రెడ్ గెలుచుకున్నారు. క్యాష్ బ్యాక్ గా మీకు రిటర్న్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఇచ్చేస్తున్నాం, చూడండి.
Thank you sir.
ఈ ముప్పై వేల కాంబో ఆఫర్ ను మీరు కూడా సొంతం చేసుకోవాలి అనుకుంటే మా అడ్రస్ పద్మావతి నగర్ రోడ్ లో జిఎస్ఆర్ హాస్పిటల్ లైన్ లో కొద్దిగా ముందరకు వస్తే న్యూ SKFurniture అని ఉంటుంది. ఇక్కడికి వచ్చేయండి. మన నంద్యాల చుట్టుపక్కల వారందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కాంబో ఆఫర్ ఈఎంఐ సౌకర్యంలో కూడా అవైలబుల్ గా ఉంది.